ఈ ఆగస్టు నెల వాగ్దాన సందేశ కూడికకు దూరాన సమీపాన నా యేసయ్య చెంతకు వచ్చిన మీ అందరికీ నిండు హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. నా యేసయ్య మీ నోటి నిండా సంతోషాన్ని కలగచేయునుగాక. బైబిల్లో నుంచి వాగ్దానాన్ని చదువుకుందాం. ఈ నెలను ప్రభు ఉద్దేశించి, మనందరినీ ఉద్దేశించి ప్రభు దయచేసిన చక్కటి వాక్యాన్ని మనం చదువుకుందాం. బైబిల్లో నుంచి యోహాను సువార్తమానం పదహారవ అధ్యాయము, యోహాను సువార్తమానం పదహారవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. ఆమేన్. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా ఈ ఆగస్టు నెలలో మనం ఆరాధిస్తున్న దేవుడు మనతో చెబుతూ ఉన్నాడు. ఆమేన్. మీరు దుఃఖపడతారు, అయితే మీ దుఃఖాన్ని మనం ఆరాధిస్తున్న దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? దాన్ని సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. ఆమేన్. ఏ దుఃఖంతో నువ్వు బాధపడుతున్నావో, ఏ దుఃఖం చేత నువ్వు దేవుని సన్నిధికి రాత్రి వచ్చావో, ఏ దుఃఖాన్ని గుండెల్లో గూడు కట్టుకొని, ఏ దుఃఖం చేత నలిగిపోతూ, ఏ దుఃఖానికి నువ్వు బానిసగా మార్చబడ్డావో, ఏ దుఃఖం చేత నువ్వు నడిపించబడుతూ ఉన్నావో, ఈ ఆగస్టు నెలలో గడిచిన ఏడు నెలల్లో ఏ దుఃఖంతో నువ్వు బాధపడ్డావు, గడిచిన ఏడు నెలలు ఎలా గడిచిపోయాయో తెలియదు. ఈ ఏడు నెలల్లో ఎన్నో దుఃఖాలు నీవు చవి చూసావు. ఈ ఏడు నెలల్లో ఎన్నో దుఃఖం చేత నువ్వు బాధపడ్డావు. ఈ ఏడు నెలల్లో ఎంతో మంది నిన్ను దుఃఖపెట్టారు. ఎన్నో పరిస్థితులు నీ దుఃఖానికి కారణకంగా మార్చబడ్డాయి. అయితే వాటన్నిటిని గుర్తిరిగిన దేవుడు ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూప్రపంచంలో సంచరిస్తున్న ఆ మహోన్నతుడైన దేవుడు, నీవు దుఃఖపడుతున్నావని, నీవు కన్నీరు కారుస్తున్నావని, దుఃఖముతోనే నీవు కాపురం చేస్తున్నావని, దుఃఖముని ఎప్పుడు నీ వెంట వెంచుకొని నీ వెంట తిప్పుకుంటూ ఉన్నావని ఆనాడే గుర్తిరిగిన దేవుడు ఆనాడు మాట్లాడాడు. ఎందుకో తెలుసా? ఈనాడు నీకు సంతోషాన్ని కలగచేయడానికి. ఆమేన్. దేవుడు అంటారు, మీ దుఃఖము సంతోషమగును. ఆమేన్. చెప్పుకోండి పక్కన వాళ్ళతో, మీ పక్కన వాళ్ళు చెప్పండి, మీ దుఃఖము దేవుడు సంతోషపరుస్తాడు. నేనేం వాళ్ళకేమి డబ్బులు ఇమ్మట్లేదు, మాట చెప్పమంటున్నా. మీరు ఇంకా దుఃఖపడరు, నా యేసయ్య మిమ్మల్ని సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈనాటి మాట కొరకు ఆనాడే ప్రభు మనతో మాట్లాడాడండి. మీరు దుఃఖపడొద్దు. ఎందుకని నువ్వు దుఃఖపడుతున్నావు? ఎందుకని దుఃఖముతో నువ్వు నడిపించబడుతున్నావు? నీ దుఃఖానికి కారణం ఏంటి? ఎందుకని నువ్వు దుఃఖంతో మునిగిపోతున్నావు? అయితే ఈ దుఃఖాన్ని ప్రభు తీసివేసి నీ దుఃఖాన్ని దేవుడు ఏం చేయబోతున్నాడో తెలుసా? దాన్ని సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. ఆమేన్. మీరు దుఃఖపడతారు. దుఃఖం అనేది ప్రతి మానవుడికి కలుగుతూ ఉంటుంది. దుఃఖం లేనోడు భూప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? చేతులు చూపించండి. నేను ఎప్పుడు దుఃఖపడలేదు అన్నాడంటే వాడు పిచ్చోళ్ళు అయినట్టు. నేను ఎప్పుడు దుఃఖపడలేదు అనేది ఏమండి ఆ మాట చెప్పారు అని అంటే ఎవరు చెప్తారు ఆ మాట? పిచ్చోడు మాత్రమే చెప్పగలుగుతాడు. ఎందుకంటే పిచ్చోడికి ఆ దుఃఖం ఏంటి, సంతోషం ఏంటి, బాధ ఏంటి, కన్నీళ్ళు ఏంటి అవే తెలియదు. మనమేం పిచ్చోళ్ళం కాదుగా. అయితే ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మీ దుఃఖము సంతోషమగును. ఆమేన్. ఈ ఏడు నెలల్లో ఏ పరిస్థితితో అది మనకు బాగా తెలుసు. ఏ పరిస్థితులు మనం దుఃఖపెట్టాయో, ఏ పరిస్థితులు మనల్ని నలిపేశాయో, ఏ పరిస్థితులు మనల్ని దుఃఖానికి బానిసలుగా చేశాయో, ఆ దుఃఖాన్నంతటినీ ప్రభు కొట్టివేసి సంతోషాన్ని ప్రభుని కలగచేయబోతూ ఉన్నాడు. ఆమేన్.